సార్, నా గ్రామంలో సీను మహారాజ్ అని అందరూ పిలుస్తారు సార్. నేను చిన్నప్పటి నుంచి భగవంతుని కార్యం అంటే నాకు చాలా ఇష్టం, ధర్మం అంటే చాలా ఇష్టం. నేను ఎప్పుడూ భజన కార్యక్రమంలో పాల్గొంటాను చిన్నగున్నప్పటి నుంచి. ఒకరోజు నాకు ఈ గోరక్షణ అనేది, మా ఇంటి దగ్గర గోవులు ఉండేవి. ఆ గోవులకు రక్షణ చేసే వాళ్ళు లేనప్పటికీ వాళ్ళందరూ కట్కగాలుగా అమ్ముతుంటే మా ఇంటి వాళ్ళు, నేను ఎందుకు అమ్ముతారు కట్క వాళ్ళకు సంకల్పం చేస్తున్నానని నేను ఇక్కడ గోశాల నిర్మాణం చేశాను సార్. ఇక్కడ 2013లో ఇక్కడ అడవి, ఇక్కడ అన్ని జీవులు జంతువులను నా పక్క పొడితి ఉండేటటువంటి స్థానం ఇది. పెద్ద పెద్ద పొదలలో ఇక్కడ పండుకొని, అప్పుడు పరిస్థితిలో పాములు, తేళ్ళు నా చుట్టూ ఉండేటటువంటి ఒక ప్రకృతిలో నేను ఒక్కనే ఇక్కడ 5 సంవత్సరాలు గడిపాను సార్. 6వ సంవత్సరం నుంచి కొద్దిగా కొద్దిగా భగవంతుని కార్యం, గోశాల అంటే చాలామంది కొద్దిగా కొద్దిగా గుర్తయిన కొద్దీ నా దగ్గరికి రావడం జరిగింది. ఇప్పుడు భగవంతుని కార్యం కొంతమందికి అర్థమైనందువల్ల మాకు కొద్దిగా సహకారం అందబోతున్నది. కానీ భవిష్యత్తులో ఇది మాకు మంచి ఎత్తున సహకరించే వాళ్ళు వస్తే ఇక్కడ మంచి గుడి నిర్మాణం కానీ, గోవుల షెడ్డు నిర్మాణాలు కానీ, గోవులకు గడ్డి కానీ సహకరించేట వాళ్ళు ఉంటే మాకు, మా దగ్గర ఎలాంటి స్తోమత లేనందుకు ప్రతి ఒక్క భక్తునికి మేము కోరిక కోరుతున్నాం సార్. ఇక్కడ నేను నా జీవితాంతం సంకల్పం నాది గట్టిది. మీ అందరి సహకారం ఉంటే నా జీవితాంతం నేను ఇలా చేయగలుగుతాను. నా యొక్క అడుగు ముందుకు వేయాలంటే మీరు అందరు సహకరించాలి సార్. దయచేసి నా యొక్క విన్నపం ఇది సార్. గోశాల నిర్మాణం చేసి 9 సంవత్సరాలు పడుతున్నది ఇక్కడ. ఇక్కడ ఈ గోశాల, గోక్షేత్రం ఒకటి, మరి ముందు ఇటు ఉన్నటువంటి ఒక అన్నపూర్ణ ఆలయం, అంటే అక్కడ ఆలయం లేదు, కానీ మూర్తి మాత్రం ఎప్పుడో నేను పుట్టక ముందు నుంచి, మా నాన్నలు పుట్టక ముందు నుంచి కూడా ఆ మూర్తి అక్కడ ఉండే ఉన్నది. ఆ మూర్తిని ఎవరో పిచ్చి వాళ్ళు తీసుకెళ్ళి ఎక్కడో పడివేశారు సార్. దానికి ఇప్పుడు దానికి తీసుకురావాలంటే కొద్దిగా ఖర్చుతో కూడిన పని, ఎవరి సహకారం లేక ఆ మూర్తులు ఎక్కడంటే అక్కడ ఉండిపోయాయి. ఆవిడకి తీసుకురావాలని మేము కోరుతున్నాము అని. ఇంకా దానికన్నా ముందు కూడా అక్కడ కింద ఆ ఆగులో పారుతున్నటువంటి నీళ్ళల్లో ఎప్పుడో బండరాయిని చెక్కినటువంటి విగ్రహాలు, అక్కడ చంద్రుడు, సూర్యుడు, హనుమంతుడు, వినాయకుడు, మరి నాగేంద్రుడు, ఇట్లా ఐదు మూర్తులు భూమి లోపల చెక్కినటువంటి లోయలో ఉన్నటువంటి కింద శివలింగం, సంగమేశ్వరుని యొక్క మూర్తి కూడా ఉన్నది సార్. అది నీళ్ళల్లో ఎప్పుడు ఉంటుంది. ఇప్పుడు కాలం ఎక్కువైనందుకు నీళ్ళు పారుతున్నాయి. ఒక 4 నెలల తర్వాత అది బయటకు వెళ్ళగలుగుతుంది సార్. దాన్ని కూడా ఈ యొక్క గోక్షేత్రం, అక్కడ అన్నపూర్ణ క్షేత్రం, అక్కడ ముందుకు సంగమేశ్వర క్షేత్రం అని ఈ మూడు క్షేత్రాల్లో కూడా భక్తులకు ఒక దారి, ఒక మందిరాలు, అన్నీ అయ్యేటటువంటి ఒక సహకార భక్తులకు నేను కోరుతున్నాను. దయచేసి అందరూ భక్తులు ఎల్లప్పుడూ కూడా పూజలకు వెళ్తారు అప్పుడప్పుడు. అంటే అక్కడ దారిలు లేవు, వాళ్ళకి ఏం లేవు, చాలా కఠినమైన స్థితిలో ఉన్నాయి ఆ దేవాలయాలు. అందరూ కూడా సహకారం ఉంటే మేము అవన్నీ కూడా ఈ క్షేత్రాలకు మేము అభివృద్ధి చేయాలని మా కోరిక ఉన్నది అని విన్నపం చేస్తున్నాం సార్ భక్తులందరికీ.
ఇక్కడ దగ్గరలోనే ఒక వాగు పారుతుంది. ఆ వాగు మధ్యలో ఒక గుండు మీద సూర్యుడు, చంద్రుడు, అదేవిధంగా రకరకాల శిల్పాలు చెక్కడం జరిగింది. దాని ముందే ఒక శివలింగం కూడా ఉంది. ప్రస్తుతం అయితే అది ఇసుకలో మునిగి ఉంది. ఎండాకాలం వస్తే దాన్ని త్రవ్వుకొని మనం బయటికి చూడవచ్చు. మనం ఈ స్వామీజీని కలిస్తే అతను మొత్తం చూపించుకుని వస్తాడు. అదేవిధంగా ఒక అన్నపూర్ణాదేవి ఆలయం కూడా ఉండే, అక్కడ ఉన్న విగ్రహాన్ని మాత్రమే వారు దొంగిలించారట. అది తీసుకురావడం కొంచెం ఖర్చుతో కూడుకున్న పని అని ఇక్కడ ఉన్న స్వామీజీ చెప్తున్నాడు. మనం కాసేపట్లో శివలింగం ఎక్కడైతే వాగులో ఉందో ఆ వాగు దగ్గరికి వెళ్తున్నాము.
ఇది సంగమేశ్వర ఆలయం Shanthapur గ్రామంలో ప్రాచీన కాలం నుంచి కూడా ఈ బండకు మూర్తులు తీయడం ఎవరికి కూడా తెలియదు సార్. ఇది ఇక్కడ చంద్రుడు, సూర్యుడు, మరి గణపతి, హనుమంతుడు, నాగేంద్రుడు, మరి సంగమేశ్వరుడు లింగం, ఇక్కడ అన్ని 5-6 మూర్తుల్ని ఇక్కడ ఎప్పుడో స్థాపించినాయి సార్. ఇక దీనికి ఆదుకునే వాళ్ళు, దీనికి సహకరించే వాళ్ళు లేక ఇది నీళ్ళల్లో శివుడు కూడా లోపల నీళ్ళల్లో ఉన్నాడు సార్. శివుడు లోపల ఉన్నాడు, ఎప్పుడు నీళ్ళు వారుతూ ఉంటాయి అతని మీదకి. ఇక అది కనిపించడం వర్షాకాలం కష్టం, కొద్దిగా ఎండాకాలం వస్తే మంచిగా ఈ ఉసుకని తీసి వేస్తే దానికి కూడా పూజలు అందుకుంటాడు ఈశ్వరుడు. కానీ ఈ సమయంలో కష్టం సార్ ఇది కనిపించడం.
అదేలే.
ఇక్కడ కూడా అది బండకు కూడా అక్కడ ఆ ఆకారంలో కూడా దీపం ముట్టేయడానికి అక్కడ దుగుడు కూడా తయారు చేసారు. మరి ఇవన్నిటికీ కూడా ఈ లోయలో ఉండడం భగవంతుడు. ఇక అందరి సహకారం ఉంటే ఎప్పుడైనా ఏమైనా సహకరిస్తే నీకు చేయగలుగుతాం సార్, మీకు అందరి సహకారం ఉంటే. ఇక్కడ భక్తులకు చాలా కష్టమైన పని ఇది, ఇండ్లకు రావడం ఈ లోయలకు. దీనికి చాలామంది ఉన్నారు భక్తులు, కానీ రాకపోకూడలే ఉన్నాయి అప్పుడప్పుడు. నేను స్వయంగా నిలబడి చేసే వాళ్ళు లేరు సార్ ఇక్కడ.
ఇప్పుడు ఎవరైనా భక్తులు రావాలంటే మిమ్మల్ని కలవాలంటే మీ ఫోన్ నెంబర్?
నా ఫోన్ నంబర్ 9652296188.
ఇప్పుడు అన్నపూర్ణ లేనందుకు ఏదో రౌతును పెట్టి పూజిస్తున్నారు.
అది
అన్నపూర్ణమ్మ చౌతర సార్ ఇక్కడ కట్టింది. పాతకాలం నుంచి అన్నపూర్ణ ఎవరికి కూడా తెలియదు ఇక్కడ ఎవరు చెక్కి పెట్టిందో విగ్రహం. ఆ విగ్రహానికి పిచ్చి వాళ్ళు, అడవిలో తిరిగేటే వాళ్ళు అంతా తీసుకెళ్ళి దానికి ఎక్కడనో పారవేసి వచ్చారు సార్. దానికి అది తేవాలంటే ఇప్పుడు సాధ్యమే కానీ కొద్దిగా కష్టమైన పని సార్, ఖర్చుతో కూడిన పని అవన్నీ స్థాపించాలంటే. ఇక దానికోసం కూడా ఎదురు చూస్తున్నాం సార్ మేము. ఇక్కడ ఈ దేవతలు, ఇక్కడ అన్నపూర్ణ, అక్కడ సంగమేశ్వర్, అక్కడ గోశాల, ఇవి అందరికీ కూడా మరి మోక్షాన్ని పొందించేటటువంటి ఒక కార్యాలు చేస్తాం సార్. భవిష్యత్తులో భగవంతుని సహకారం, మరి భక్తుల సహకారం ఉంటే మేము చేయగలుగుతామని విన్నపం చేస్తున్నాం సార్. మేము అక్కడ వేప చెట్టు కింద అక్కడ మూర్తి లేనందుకు ఏదో ఒక రౌతును పూజిస్తున్నారు సార్, దాన్ని తెచ్చి.
ఒక రౌతును మాత్రం పూజిస్తారు.
పూజిస్తారు సార్.
అదేలే.
చేయాలి. ఒక మందిరం కట్టాలి. మందిరం కట్టాలంటే ఇప్పుడు ప్రతిష్టాపన చేయాలంటే ఖర్చుతో కూడిన పని సార్. మేమంతా ఇక మా స్తోమత లేని స్థితిలో ఉన్నాము. అందరి సహకారంతో మన దేవతల అభివృద్ధి కోసం అందరం సహకరియాలని మనవి చేస్తున్నాం సార్.
ఓకే.